Hi, welcome to my channel Nag Nature's Hub. నమస్కారం అందరికీ. మనం ఇప్పుడు Srisailam Ghat Road మీద ప్రయాణిస్తున్నామండి. ఈ రహదారి మధ్యలో ఒక అద్భుతమైన ప్రదేశం ఉంది. అది Octopus View Point. ఇక్కడి నుండి కృష్ణానది అద్భుతంగా కనిపిస్తుంది. శ్రీశైలానికి వెళ్తూ మలుపులు తిరిగే రహదారి, పర్వతాల నడుముగా ఉన్న ఈ ఘాట్లు సహజసిద్ధమైన అందాలకు నిలయం. మంచి ఫ్రెష్ ఎయిరు, ఎత్తైన కొండలు, మేఘాలతో తాకే వృక్షాలు ఇవన్నీ మనసుకు శాంతినిస్తాయి. ఇదే మార్గమధ్యంలో ఉన్న ఒక గెస్ట్ హౌస్ దగ్గర ఈ వ్యూ పాయింట్ ఉంటుందండి. ఇక్కడ నుండి చూస్తే కృష్ణానది ఎత్తైన కొండల మధ్య వంగుతూ ప్రవహిస్తుంది. దానిని పై నుండి చూస్తే అది ఆక్టోపస్ లాంటి ఆకారంలో కనబడుతుంది. అందుకే దీన్ని ఆక్టోపస్ వ్యూ అని పేరు వచ్చింది. ఇక్కడ చుట్టుపక్కల పచ్చని అడవులు, బంతి పూలు, తురగబంతి పూల చెట్లు ఎక్కువగా పూస్తాయి. ఈ పూలు రంగులు గ్రీన్ బ్యాక్ డ్రాప్లో మరింత అందంగా కనిపిస్తాయి. ప్రకృతి మధ్యలో ఈ ప్రదేశం మనకు శాంతి, ఆహ్లాదాన్ని ఇస్తుంది. కృష్ణానది ఇక్కడ చాలా వెడల్పుగా, లోతుగా ప్రవహిస్తూ ఉంది. సూర్యాస్తమయం సమయంలో సూర్యరశ్ములు నీటిపై పడితే అది బంగారు వర్ణంలో మెరుస్తుంది. అందుకే చాలామంది ఇక్కడ ఆగి ఫోటోలు, వీడియోలు తీసుకుంటారు. గెస్ట్ హౌస్ దగ్గర ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఇక్కడ కూర్చొని కాఫీ తాగుతూ కృష్ణానదిని చూస్తే అనుభవం మర్చిపోలేనిది. వాకింగ్ కోసం ట్రైల్ కూడా ఉంటుంది. అక్కడ పచ్చని పూల మొక్కలు, చిన్న పక్షులు కిలకిల రావాలు వినిపిస్తాయి. మీరు ఈ Srisailam వెళ్తే ఈ Octopus View Point వద్ద తప్పక ఆగి ఈ అద్భుతమైన సహజ అందాలను ఆస్వాదించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. మరిన్ని టూరింగ్ వీడియోల కోసం మళ్ళీ కలుద్దాం. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా నాగ్ నేచర్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.